ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రాజారావు గారు యొక్క కార్యక్రమం ప్రకారం మనం నాలుగు గంటలకు భోజనం చేయాలి. ఇంకా పదిహేను నిమిషాలు టైం ఉంది. ఈ పదిహేను నిమిషాలు నేను మాట్లాడి ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి పద్ధతుల్లో నాలుగు గంటలకు భోజనం తిందాం మనం అందరం కూడా. పావు గంట మనం ఓపిక పడతాం. మిత్రులారా, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టైం లేదు కాబట్టి. అయినా కూడా ఏంటంటే ముఖ్యంగా సత్యం గారికి, అలాగే పాల్ గారికి, లక్ష్మి గారికి, మిగతా నాయకులు, మన ఇప్పుడే మన రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనటువంటి అప్పారావు గారికి, అలాగనే కొండన్న గారికి, దేవుళ్ళు చిన్నదొర చెన్నై దొర గారి, పండన్న, భీమ్దార్, ఎన్నారావు, రాజు, రామకృష్ణ మరియు సంతోష్ మంగళన్న అందరికీ కూడా మీ అందరికీ మన్యం జిల్లా మన్యం జిల్లా నాయకులు, అలాగనే అల్లూరి సీతారామరాజు జిల్లా నాయకులు, ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ రెండు జిల్లాలను మనకు కావాల్సినటువంటి ముఖ్యమైన నియోజకవర్గాలు ఉన్నాయి. కొంచెం ఒకటి రెండు పక్కకి వెళ్ళినా కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో అరకు పార్లమెంటుతో పాటుగా ఏడు ఎస్టీ నియోజకవర్గాల్లో All India Bahujan Samaj Party M L A అభ్యర్థులు గెలిపించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మనం ఆదివాసీ సదస్సుని ఏర్పాటు చేసుకుంటున్నాం. దానికోసం మీరు అందరూ సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి చేతులు ఎత్తండి. Thank you. మీ చేతులు ఎత్తిన వాళ్ళందరూ కూడా నేను ఒక కార్యక్రమం ఇస్తున్నాను. ఎమ్మెల్యేలుగా గెలవాలంటే రాబోయేటువంటి ఎన్నికల్లో అంటే ఒక నాలుగు నాలుగు సంవత్సరాలు ఇంకా టైం ఉంది మన ఎమ్మెల్యేలు కావటానికి, మన ఎమ్మెల్యేలు గెలిపించుకోవటానికి. ఈ మధ్యలో తొందరలో రాబోయేటువంటి పంచాయతీ ఎన్నికల్లో ఇప్పుడు చేతులెత్తినటువంటి వాళ్ళందరూ కూడా జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అలాగే సర్పంచులు, వార్డు మెంబర్లు కావాలి ముందు. దానికంతా మీరు సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు సిద్ధంగా ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరూ ఎత్తలేదు, అందరూ ఎత్తాలి ప్రతి ఒక్క. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నాయకులు, మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కార్యకర్తలు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మీ గ్రామాలకు సంబంధించిన నాయకులు మీరందరూ కూడా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా రాజ్యాధికారం లేకుండా మన సమస్యలు పరిష్కారం కావు అన్నాడు. కాబట్టి రాజ్యాధికారం అంటే M P, M L A, Z P T C, M P T C, sarpanch, ward member, ఇవన్నీ కూడా రాజ్యాధికారంలో భాగం. కాబట్టి రాజ్యాధికారం అనేటువంటి ఆ రోజున మనకి కింద నుంచి పైకి రావాల్సిన అవసరం ఉంది. పాడేరు నియోజకవర్గంలో అదేవిధంగా జరిగింది. మరి ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా రాజారావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాన్షీరామ్ గారు వచ్చారంటే రాజారావు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడు వేల ఓట్లు తేడాతో ఓడిపోయాడు. ఖచ్చితంగా పాడేరు ఎమ్మెల్యేని గెలిపించాలని ఉద్దేశంతో ఆ రోజున పాడేరు వచ్చాడు కాన్షీరామ్ గారు. దానికి కావాల్సినటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ అందరూ కూడా మనం గెలిచి చూపించాలి, అప్పుడే ఎమ్మెల్యే గెలుస్తారనేటువంటి ఉద్దేశంతో ఆ రోజున రెండు వేల ఒకటిలో మీరందరూ కూడా ఎంతో మంది ప్రజా ప్రతినిధులుగా మారారు. కాబట్టి మమ్మల్ని అందరినీ మమ్మల్ని సత్కరించడానికి మరోసారి కాన్షీరామ్ గారు మీ దగ్గరికి వచ్చాడు. అదేవిధంగా ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ మీ ముందు ఒక ఛాలెంజ్ని పెడతా ఉన్నది. మళ్ళా కాన్షీరామ్ గారి పని విధానంతో మన్యంలో, దండకారణ్యంలో, అరకు పార్లమెంటు పరిధిలో, ఏజెన్సీ పరిధిలో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ యొక్క జెండా ఎగరాలి. దానికోసమే ఈ రోజున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేశాం. బిఎస్పీకి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి తేడా ఏంటి ఒకే ఒక మాటలో చెప్తా. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి అధ్యక్షులు ఎవరు? రాష్ట్ర అధ్యక్షులు ఎవరు? లకే రాజారావు గారు. అదే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ, అదే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ. ఎవరైతే ఎమ్మెల్యేగా గెలవగలిగినటువంటి శక్తి ఉన్నదో, ఎవరైతే ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారో, ఎవరిని రాజ్యాధికారం వైపు జనాలందరూ తీసుకువెళ్తారో వాళ్ళే నాయకులు కావాలనే ఉద్దేశంతో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజున లకే రాజారావు ఒక మాజీ ఎమ్మెల్యేని రాబోయేటువంటి కాలంలో ఈ మన్యం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు గెలిపించుకోవాల్సినటువంటి సత్తా ఉన్నటువంటి ఒక నాయకుడిని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపిక చేయడం జరిగింది. మరి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా మీరు మీ విశ్వాసంతో నెరవేర్తారనేటువంటి ఉద్దేశం ఒక విశ్వాసం మాకున్నది. అందుకనే ఈ ఆదివాసీ గిరిజన సదస్సుకి మేమందరం వచ్చాం. ఎంతో కష్టపడి రావాల్సినటువంటి పరిస్థితులు రాకపోయినా కూడా రావాల్సిన పరిస్థితులు వచ్చాం. మరి డీజీపీ గారు ఒక అనివార్య కారణాల వల్ల రాలేకపోయాడు. మేమందరం మిగతా నాయకులందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి రావటం అంటే రెండు స్టేజీలు ఉన్నాయి. ఒకటి, ముందు గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏడు సీట్లు మనం అధికారంలోకి రాకపోతే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తుందా? రాదు. ముందు ఇక్కడ మనం నిఘా పెట్టాలా, ఇక్కడ మనం మన కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించుకోవాలా. రాబోయేటువంటి ఎన్నికల్లో ఏడు ఎమ్మెల్యే సీట్లు, అరకు పార్లమెంట్ సీటు కానీ మనం నిజంగా గెలిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచించినట్టుగా, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో మనకు ప్రసాదించినటువంటి ఎన్నో రకాల అవకాశాలని, ఎన్నో రకాలైనటువంటి సంక్షేమ పథకాలు మొత్తం కూడా ఇక్కడ మనం అమలు చేసుకునేటువంటి శక్తి, అవకాశం మనకి ఇక్కడ ఉంటుంది. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్వయం పాలన, స్వయం పాలన ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకు స్వయం పాలన అనేటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ ఏదైతుందో ఆ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం మనం ఇక్కడ మన రాజ్యాన్ని స్థాపించుకోవడానికి అవకాశం మనకుంది. అంతేకాదు, లంకే రాజారావు గారు యొక్క కృషితో తెచ్చినటువంటి జీవో నెంబర్ త్రీ ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఏదైతే ఉందో దాన్ని మళ్ళా నిలబెట్టుకొని మళ్ళా హక్కును మళ్ళీ సాధించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అది ఎప్పుడంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జెండా ఎగిరినప్పుడు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ కూడా గుర్తించాలి. రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా రకరకాల వేషాలు వేసుకొని వస్తారు. మళ్ళీ ఇందాకే మనం మాట్లాడుకున్నాం, మనం గెలిపించాం, వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడేది లేదు. అసెంబ్లీకి వెళ్ళినా మాట్లాడేటువంటి వాడు వాడు కాదు వాడు. అటువంటి వాళ్ళతో మనం గెలిపిస్తున్నాం. వాడు ఇచ్చినటువంటి డబ్బులతోటి, వాడు ఇచ్చినటువంటి రకరకాలైనటువంటి ప్రలోభాలతోటి ఈ రోజున మనం ప్రక్క ద్వారా ఆలోచించి పక్కన చూస్తూ ఈ రోజున ఎన్ని హక్కులు, ఎన్ని అవకాశాలు మన మనిషిగా నిలబెట్టినటువంటి ఈ దేశంలో బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు ప్రత్యేకంగా గిరిజనుల మీద ఒక ప్రత్యేక శ్రద్ధతో మనకి ఎన్నో అవకాశాలు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో నడుస్తున్నటువంటి పార్టీని మనం వదిలిపెట్టుకొని వేరే పార్టీలకు ఓట్లు వేస్తే మనం ఎలా బాగుపడతాం? మాకేం మనకేం వస్తాయి? వైసీపీ ఓట్లు వేస్తే కమ్మోడు బాగుపడతారు, సారీ వైసీపీ ఓట్లు వేస్తే రెడ్డు బాగుపడతారు, తెలుగుదేశానికి ఓట్లు వేస్తే కమ్మోడు బాగుపడతారు. కమ్మారెడ్డి రాజ్యం. ఈ కమ్మారెడ్డి రాజ్యం ఏ కులం కన్నా ఈ రోజున ఈ రాష్ట్రంలో గిరిజనులు పర్సంటేజ్ దాదాపుగా ఆరు శాతం పైగా ఉన్నారు. కమ్మడి పర్సంటేజ్ ఎంత తెలుసా మీకు? ఎంత తెలుసా? మూడు పాయింట్ మూడు. మరి కమ్మలు రాజ్యం వెళ్తున్నారు, మరి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? రెడ్లు పర్సంటేజ్ ఎంత? నాలుగు పాయింట్ ఎనిమిది, మనకంటే తక్కువ. అయినా వాళ్ళు రాజ్యాలు వెళ్తున్నారు, మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? మరి వాళ్ళకి ఓటు ఇచ్చాడు కదా బాబాసాహెబ్ అంబేద్కర్, వాళ్ళకి ఓటుకి ఇచ్చాడు, మనకి ఓటుకి ఇచ్చాడు. ప్రతి మనిషికి ఒకే ఓటు. మరి వాళ్ళకంటే ఓట్లు మనకి ఎక్కువ ఉన్నాయి, మరి మనం ఎందుకు అధికారంలోకి రాలేకపోతున్నాం?
మనం ఆ కాంక్ష అనేటువంటి మనలో లేదు. మనం అధికారంలోకి రావాలా? వాళ్ళు కమ్మోళ్ళు అధికారంలో రావడానికి టీడీపీ పెట్టుకున్నారు, పార్టీ వాళ్ళు దాన్ని పెట్టుకున్నారు. కమ్మోళ్ళు అధికారం రావడానికి టీడీపీ పార్టీ పెట్టుకున్నారు. వైసీపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో రావడానికి వైసీపీ పార్టీ పెట్టుకున్నారు. రెడ్లు, ఈ రెడ్లందరూ కూడా అధికారంలో రావడానికి ఒక Reddy party, Congress party, Y C P లాంటి పార్టీ పెట్టుకున్నారు. మనం అధికారంలో తీసుకో మనం అధికారంలో రావడానికి మనం ఏం పార్టీ పెట్టుకున్నాం? ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పెట్టుకున్నాం. మరి ఈ పార్టీ వదిలిపెడితే మన అధికారంలోకి వస్తామా? రా. కాబట్టి మనం అధికారంలోకి రావాలంటే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీకి మనం ఓట్లు వేయాలి. దీనికోసం మనందరం కూడా సిద్ధపడాలి. మొన్న ఎన్నికల్లో పోటీ చేసినట్టు రాజారావు గారు చాలా బాధపడతా ఉన్నాడు. ఇన్ని చేశాను నేను ఈ ఏజెన్సీ ప్రాంతాలు, ఆయన ఒక్కడు కాదు, ఆయన ఒక్క ఏజెన్సీ ప్రాంతాలకే కాదు, మిగతా ప్రాంతాల్లో కూడా ఉపయోగపడేటువంటి చాలా కార్యక్రమాలు చేశాడు ఆయన. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా చదువు లేనటువంటి పిల్లలందరూ కూడా, అవకాశాలు లేని పిల్లలందరూ కూడా కార్పొరేట్ చదువు చదవటానికి ఆయన ఏర్పాటు చేసింది రాజారావు గారు. ఇంటి గృహ పథకం, గృహ పథకం ద్వారా పక్కా ఇల్లు కట్టించేటువంటి దాని విషయంలో వేలాది పక్కా ఇళ్ళు ఈ రాష్ట్రంలో, లక్షలాది పక్కా ఇళ్ళు ఆ రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి మొట్టమొదటి కృషి చేసింది మరి రాజారావు గారు. ఇవన్నీ కూడా ఒక ఎమ్మెల్యే ఉండి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మీకు గిట్టుబాటుదారులు, మీకు కావాల్సిన చెక్ డ్యాములు, మీకు మంచినీటి సౌకర్యం, ఇకున్నటువంటి ఈ ఆసుపత్రుల సౌకర్యం, వీటితో పాటుగా కొత్త జియో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన ఉద్యోగాలు మనకి ఇప్పించేటువంటి విధంగా ఇంత కృషి చేసిన ఆయన కేవలం గిరిజనులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా ఆయన యొక్క ఒక్క ఎమ్మెల్యే అయినందుకే ఆ విధంగా మనకి న్యాయం జరిగితే, ఏడుగురు ఎమ్మెల్యే కానీ మనం కానీ వెళ్ళే పరిస్థితి అసెంబ్లీలో ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి, ఇంకా ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. కాబట్టి మన మిత్రుడు సత్యం అన్నట్టుగా రాబోయేటువంటి కాలంలో ఈ ఏడుగురు ఎమ్మెల్యేలే ఈ ఏడుగురు ఎమ్మెల్యేలే కీలకమైనప్పుడు టీడీపీకి కొన్ని సీట్లు, వైసీపీ కొన్ని సీట్లు వచ్చినప్పుడు ఆల్ ఇండియా బీఎస్పీ తరఫున ఈ ఏడుగురు ఎమ్మెల్యేలతో పాటుగా కొంతమంది ఎమ్మెల్యేలు కానీ మనం గెలిచే పని అయితే, ఏడుగురు ఎమ్మెల్యేలు గెలిపించుకొని మనం కొంతమంది ఎమ్మెల్యేలు గెలిచే పని అయితే, ఇంకా ఏడుగురు ఎమ్మెల్యేలు కాక ఎక్కడెక్కడ గెలుస్తారని చెప్పి అనుకోవచ్చు. ఈ రోజున మత్స్యకారుల్లో మనం పనిచేస్తున్నాం, ఈ రోజున బీసీల్లో పనిచేస్తున్నాం, ఈ రోజు బీసీలు అధికారంలో దూరమైనటువంటి కులాల కోసం పనిచేస్తున్నాం, క్రైస్తవుల కోసం పనిచేస్తున్నాం, ముస్లింల కోసం పనిచేస్తున్నాం. వాళ్ళకి ఆ జనాభా ప్రకారం వాళ్ళు ఎమ్మెల్యే లేరు, వాళ్ళు కూడా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ద్వారా అధికారంలోకి రావాలనుకుంటున్నారు. అధికారంలో దూరంగా ఉన్నటువంటి కులాలన్నీ, మతాలన్నీ కూడా ఈ రోజున ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ద్వారా అధికారంలోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళతో పాటు మనం చేయగలిపి మన ఏడు సీట్లు మనం గెలిపించగలిగితే, వాళ్ళ ద్వారా కొన్ని సీట్లు మనం గెలిపించగలిగితే రాబోయేటువంటి అసెంబ్లీలో ఎన్ని సీట్లు వచ్చినా సరే అది పదిహేను రండి, ఇరవై రండి, ముప్పై రండి, మందే రాజకీయ అధికారం వస్తున్న విషయాన్ని ఈ ఒకసారి ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. ఒకసారి ఆలోచన చేయండి. దానికోసం పునాదులు ఎక్కడ వేయాలా? పాడేరులో పడాలా, మన్యంలో పడాలా, అల్లూరు సీతారామరాజులో పడాలా, అరకు పార్లమెంట్లో పడాలా. అరకు పార్లమెంట్కి అంత ఇంపార్టెన్స్ ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో బహుజనుల అధికారంలోకి రావడానికి. మీరే మొట్టమొదటిగా కంకణం కట్టుకున్నటువంటి వీరుల్లాగా ఈరోజు మీరు బయలుదేరితే చాలు, ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో మనకు వస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో అధికారం సంపాదించాలంటే మొట్టమొదటి సైనికులు ఎవరు? మన్యంలో అల్లూరి సీతారామరాజు ఉన్నటువంటి అరకు పార్లమెంట్ ఉన్నటువంటి మీరు సైనికులు. మీరు ముందు కానీ ఇంతకుముందు ఏదైతే భారతదేశానికి, దక్షిణ భారతదేశానికి ఒక మార్గదర్శకత్వాన్ని వహించారో మీరు, రాజారావు గారిని ఎమ్మెల్యేగా చేసి ఏ విధంగా అయితే మీరు ఒక ఆదర్శంగా నిలిచారో, ఈ ఆదర్శం కాదు, ఆదర్శం మాత్రమే కాదు, అధికారం కూడా మన చేతుల్లో పెట్టుకోవడానికి మీరు ఇప్పుడు ఖచ్చితంగా బయలుదేరుతున్నటువంటి ఒక ఉద్దేశం మాకు మిమ్మల్ని అందరూ చూసిన తర్వాత మాకు అనిపిస్తోంది. వచ్చినప్పటికి వర్షం, బ్రహ్మాండ వర్షం, ఇక్కడ ఏమో ఉంటారో లేదో అనుకున్నాం. వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. ఏంటి తక్కువ మంది ఉన్నారు, ఏమైపోయింది అసలు, వర్షం ఉంది, వల్ల రాలేకపోతున్నారు కదా పాపం, ఇంకోసారి పెట్టుకుంటే బాగుండు అనుకున్నాం. కానీ ఉండే కొంత అందరూ వచ్చేసారు. వర్షాలు లెక్క చేయాలని నేను చూస్తానున్నాను. గొడుగులు తీసుకున్నారు, పక్కన పెట్టారు, మొత్తం తడుస్తూ తడుస్తూ వచ్చి ఈరోజు ఇక్కడ కూర్చో ఉన్నారు. మరి నాలుగు గంటల దాకా భోజనం లేకుండా ఇక్కడ ఇంత ఇంత చాలా సిన్సియర్గా క్రమశిక్షణతో మీరు కూర్చున్నారంటే ఖచ్చితంగా మీ మీ దగ్గర చాలా గట్టి చిత్తశుద్ధి, విశ్వాసం, దృఢ దీక్ష ఉంది. ఆ దృఢ దీక్ష ఖచ్చితంగా మన గెలుపు వైపు మనం తీసుకెళ్తుంది. కాబట్టి నాకు ఇచ్చినటువంటి టైం అయిపోయింది. ఒక విషయం చెప్పి ముగిస్తాను. G O number three, G O number three కోసం మనం ఖచ్చితంగా కృషి చేద్దాం. All India Bahujan Samaj Party G O number three ఏమైంది మీకు అందరికీ తెలుసు. రాజారావు గారి యొక్క కృషి వల్ల జీవో నెంబర్ త్రీ వచ్చింది. జీవో నెంబర్ త్రీ అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులకి ఇవ్వాలనేది. అది న్యాయమైనటువంటి కోరిక కాబట్టి ఖచ్చితంగా అది ఆ రోజున ప్రభుత్వం తలలో ఉంచి ఈ రోజున ఆ జీవోని తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత అది ఇంప్లిమెంట్ అయ్యింది. ఇంప్లిమెంట్ అయిన తర్వాత కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. క్రింది క్రింది కోర్టులో మనకు అనుకూలంగా వచ్చిన సుప్రీంకోర్టు దుర్మార్గంగా దాన్ని పక్కన పెట్టేసింది. ఐదుగురు ధర్మాసన ఐదుగురు సభ్యుల ధర్మాసనం దాన్ని పక్కన పెట్టింది. ఒకసారి ఆ తీర్పు చదివి చదివితే ఆ తీర్పు చదివితే కాన్షీరామ్ గారి జ్ఞాపకం వస్తాడు నాకు.
ఆ జీవో నెంబర్ త్రీ అనేటువంటి దాని మీద వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చదివితే కాన్షీరామ్ గారు జ్ఞాపకం వచ్చాడు. ఎందుకంటే కాన్షీరామ్ గారు ఒకటి అంటాడు. కాన్షీరామ్ గారు ఏమన్నారంటే, ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది ఉన్నటువంటి సైన్యాన్ని గురించి కానీ, పోలీసు వ్యవస్థ నుంచి కానీ, రకరకాల డిపార్ట్మెంట్ గురించి ఏ అయితే ఉన్నాయో వాటి గురించి నాకు ఏమాత్రం బెంగలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా బహుజనులే, అన్ని డిపార్ట్మెంట్లో సైన్యం కానించి కింద మా బహుజనులే. కానీ కోర్టుల్లో మన వాళ్ళు లేరు. కోర్టులో అగ్ర కులాలకు సంబంధించినటువంటి ఛాందసవాదులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు. అక్కడ ఈ కోర్టులో జడ్జిలుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు న్యాయం అక్కడ జరగదు, దాని గురించి నేను భయపడుతున్నాను అన్నాడు. అదేవిధంగా దుర్మార్గమైనటువంటి తీర్పు అనేటువంటిది ఈ జీవో నెంబర్ త్రీకి ఇవ్వటం జరిగింది. దాన్ని మళ్ళీ తిరగదోడాల్సిన అవసరం ఉన్నది. తిరగదోడటానికి మళ్ళా దాన్ని రివ్యూ పిటిషన్ వేసి మళ్ళీ ఏడుగురు ధర్మాసనం దగ్గర మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రెండో పక్కన మన ఉద్యమం కూడా చేయాల్సిన అవసరం ఉంది. మన న్యాయమైనటువంటి డిమాండ్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా ఒక విషయాన్ని చెప్తాను. ఈ సుప్రీంకోర్టు తీర్పులో ఒకటి ఏమొచ్చిందంటే, ఒక ఒక పాయింట్ ఏం పెట్టిందంటే, వందకి వంద శాతం అంటే వందకి వంద శాతం గిరిజనులకి ఉద్యోగాలు ఇవ్వడం కుదరదు. ఎందుకంటే అంతకుముందు ఒక సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. అదేం ఆర్డర్ అంటే రిజర్వేషన్లు శాతం అనేటువంటిది యాభై శాతాన్ని మించకూడదు, సీలింగ్ పెట్టి. ఈ రోజున భారతదేశంలో అమలు అవుతుంది ఏంటంటే యాభై శాతం మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీకి ఇచ్చేటువంటి సీలింగ్ రిజర్వేషన్ అంతకంటే పెంచకూడదు అనేటువంటి ఒక తీర్పు ఉంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా వందకు వంద శాతం గిరిజనులకి మరి ఉద్యోగాలు ఇవ్వమంటే అది అడ్డం అవుతుంది. కాబట్టి దాని గురించి మేము దీన్ని తీసేస్తున్నాము, ఈ దీన్ని కొట్టేస్తున్నాము అని చెప్పేసి మనకి వ్యతిరేకంగా వచ్చింది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఎవరి జనాభా ఎంత ఉందో, ఎవరి జనాభా ఎక్కడ ఎంత ఉందో ఆ ప్రకారంగా రిజర్వేషన్లు ఇవ్వాలా అనేటువంటి ఒక చట్టం కోసం ఈ రోజు మనం ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. అది ఆ రోజున ఈ రోజున అన్ని కులాలు కూడా దానికి సంబంధించినటువంటి ఆ ఉద్యమంలో ఉన్నారు. బీసీలు యాభై రెండు శాతం ఉంటే వాళ్ళకి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాయి. వాళ్ళు అంటున్నారు ఆ సీలింగ్ తీసేయమంటున్నారు. మరి ఎస్సీలు కూడా ఈ రోజున ఎస్సీ ఎస్టీలకి మనకి ఇచ్చే రిజర్వేషన్ కూడా, జనరల్కి ఇచ్చే రిజర్వేషన్ కూడా మన పాపులేషన్ పెరిగింది కాబట్టి పెరిగిన దాని ప్రకారం వాళ్ళు ఇవ్వాలనుకుంటే కూడా అది ఏదైతే ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉందో ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేటువంటి అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ రోజున పోరాడుతున్నారు. దాంతో పాటు మనం కూడా పోరాడి ఈ ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన అవసరం ఉంది. మా జనాభా ఎంత ఉందో మాకు కొంత వాటా అన్ని ఉద్యోగాలను, విద్యా సంస్థలను, స్థానిక సంస్థలను, అలాగనే ఏదైతే పార్లమెంటు అసెంబ్లీలో కూడా మాకు కావాలనేటువంటి ఆ పోరాటంలో మనం కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జీవో నెంబర్ త్రీ గురించి సీరియస్గా అందరూ ఓట్ల కోసం పనిచేస్తారు. అన్ని పార్టీలు ఓట్ల కోసం మనందరూ కూడా మన మన దగ్గరికి వచ్చేసి ఓట్లు అయిపోయిన తర్వాత మన గురించి పట్టించుకోరు పట్టించుకోరు. ఓట్లతో కాదు, మన జీవితాలకు సంబంధించిన విషయం, మన జీవితాలు బాగుపడాలనేటువంటి విషయం ఏదైతే మనం అనుకుంటున్నామో దానికోసమే మనం ఈ ఓట్లు అడుగుతున్నాం. కానీ వాళ్ళు వాళ్ళ అధికారంలో కోసం మనం ఓట్లు వేయించుకుంటున్నారు. మనం మనం బాగుపడటానికి, మనం బతకటానికి, మనం నిలబడటానికి, మన జీవితాలు బాగుపడటానికి మనం ఓట్లు వేసుకుంటాం అనే విషయాన్ని మీరు అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ మూడో నెంబర్ జీవోని మళ్ళా తీసుకొచ్చేయడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నారు. అందరికీ జై భీమ్.
Thank you sir. మరి జీవో నెంబరు అంటే జబ్బు.